Hi friends, welcome to our channel. నడుస్తుంది వర్షాకాలమే అయినప్పటికీ ఎండలైతే బాగా కొడుతున్నాయండి. రేకుల ఇంట్లో ఉబ్బకి తట్టుకోలేక చెట్ల మధ్య అయినా గాలి తోలుతుందని మా చిన్ని తోటలోకైతే వెళ్ళడం జరిగింది. 2-3 డేస్ నుంచి హార్వెస్టింగ్ చేయకపోవడం వల్ల కూరగాయలు అయితే కనిపించాయి. ఇక కనిపించాక ఆగుతామా తెంపకుండా? వాటిని చూశాక ఎండమాట దేవుడెరుగు. అటుక్కున ఇంట్లోకి వెళ్ళి గబుక్కున గిన్నె అయితే తీసుకొచ్చుకొని తెంపడం అయితే మొదలుపెట్టాను. బీరతీగ వచ్చేసి నాకు మీరిచ్చిన ప్లేస్ సరిపోలేదన్నట్టు మునగ చెట్టు మీదకైతే ఎక్కేసింది. బీరకాయలు వచ్చేసి నాటువండి, అందుకే కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇక బెండకాయల విషయానికి వచ్చేసరికి ముదిరిపోయిన బెండకాయలని చెట్లకే ఉంచితే వాటి గింజలు పడి వచ్చే పోయే వర్షాలకు అవే మొలిసాయండి. చూస్తుండగానే పెద్దవైపోయాయి. మా వారికి వచ్చేసరికి బెండకాయ పులుసు అంటే చాలా ఇష్టం అండి. నాకేమో ఫ్రై అంటే ఇష్టం. మీకు ఏదంటే ఇష్టమో కామెంట్ చేయండి. మేము రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళినప్పుడు అయితే ఎర్ర బెండ గింజలు అయితే తెచ్చాము. వాటికి హైదరాబాద్ వెళ్ళాలా అని మీరు అనుకోవచ్చు. దేశీ విత్తనాల కోసం అయితే వెళ్ళామండి. అక్కడ ఇవి దొరికాయి, అందుకే ఇది తీసుకొచ్చాము. మామూలు బెండలో కంటే ఎర్ర బెండలో పోషకాలు ఎక్కువ ఉంటాయని ఇప్పుడు నిపుణులు చెప్తున్నారు. మీరు కూడా ఎర్రబెండ అందుబాటులో ఉంటే తినడానికి ప్రయత్నించండి. ఎర్రబెండ వచ్చేసి నార్మల్ బెండ కంటే కాపు తక్కువగా వస్తుందనుకున్నాము, కానీ నేను తగ్గేదేలే అంటుంది ఎర్రబెండ. దానికంటే ఇదే ఎక్కువ కాపు వస్తుంది. ఇక దొండకాయలు అయితే తిని తిని బోరు కొట్టిందండి. కానీ అలా చెట్టుకు వదిలేస్తే ఏమొస్తుందని తెంపాము. ఆవుకైనా పనికొస్తాయి కదా, ఆవు తింటుందని. హార్వెస్టింగ్ చేసే హ్యాపీలో ఎండ ఎటుపోయిందో కూడా అర్థం కాలేదు. సపోర్ట్ ఉన్నట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకువస్తాను. చిన్ని వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చివరిగా ఒక విషయం, న్యాచురల్గా పండిన వాటిని తినండి, క్యాన్సర్కి దూరంగా ఉండండి. Bye friend.